ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము, నేను జనరల్గా కింద కామెంట్స్ అనేటువంటివి ఎప్పుడన్నా అప్పుడప్పుడు చదువుతుంటాను. ఒకళ్ళు స్థలం అమ్ముడు పోవాలంటే ఏం చేయాలమ్మా అని చెప్పేసి రాశారు ఒక అభిమాని. వాళ్ళు చాలా కాలం నుంచి నేను చెప్పిన రెమెడీస్ ఫాలో అవుతున్నారట, చాలా బాగుందమ్మా, కానీ స్థలము అమ్ముడు పోవట్లేదు, దానికి ఏదైనా రెమెడీ తెలియచేయండి అమ్మా అని చెప్పేసి ఒక ఆవిడ రాశారు. సో వాళ్ళకున్న స్థలము అమ్ముడు పోవాలి అని అంటే స్థలం కావచ్చు, పొలాలు కావచ్చు. కొంతమంది పొలాలు కూడా అమ్మేటువంటి సిచ్యువేషన్లో ఇలా అమ్మాలి అని చెప్పి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉండి ఉంటే వాళ్ళు కావచ్చు, ఒక ఇల్లు కావచ్చు, వాళ్ళకి తెలియచేస్తున్నా. ప్రధానంగా స్థలం అమ్ముడుపోవాలంటే ఏం చేయాలమ్మా అని ఒకళ్ళు రాశారు అభిమానంగా. సో స్థలం అమ్ముడుపోవాలి అని అంటేనమ్మా గోపంచకము అని చెప్పేసి, అంటే మీ దగ్గరలో ఆ స్థలానికి దగ్గరలో గోశాల కానీ ఉండి ఉంటే ఒక వన్ లీటర్ బాటిల్, సుమారుగా ఒక లీటర్ మందమైనా సరే ఆ గోపంచకము గోమూత్రము అనేటువంటిది పట్టమని చెప్పండి వాళ్ళకి. పట్టిన వెంటనే కనీసం వన్ అవర్ లోపుగానే ఆ స్థలం ఏ స్థలమైతే అమ్మాలి అని అనుకుంటారో ఆ స్థలంలో మధ్యలో కావచ్చు, లేదా పక్కన ఒక ఫోర్ ఫైవ్ ప్లేసెస్లో కొంచెం తవ్వండి లోపలికి, ఓ చిన్నది ఇనప పెట్టి కాస్త తవ్వి ఆ గోపంచకం పోసి మళ్ళీ మట్టి వేసేయండి. అలా మీ స్థలంలో అక్కడక్కడక్కడ ఎక్కడన్నా కొద్దిగా తవ్వి గోపంచకం పోసి మళ్ళీ కప్పేసేయండి, మట్టి పోసేయండి. అలా చేశారు అని అంటే అతి త్వరగా స్థలం అమ్ముడు పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇదే పద్ధతి పొలాలు అమ్మాలి అనుకున్న వాళ్ళు కూడా చేయవచ్చు. ఒకవేళ ఇల్లు అమ్మాలి అనుకున్నటువంటి వాళ్ళు అయ్యేటైతే వాళ్ళకి ఏదైనా ఇండిపెండెంట్ హౌస్ ఉంది అంటే, అక్కడ ఏదన్నా ఖాళీ ప్రదేశం ఉందంటే ఈ ప్రాసెస్ చేయండి. లేదమ్మా మాది ఫ్లాటు, మరి మేము అమ్మాలనుకుంటున్నాము, ఏం చేయాలంటే గోపంచకం కొద్దిగా, అందులోనే కొంచెం పసుపు కూడా వేయండి. ఈ ఫ్లాట్ అమ్మాలి అనుకున్న వాళ్ళకి సుమా ఇది తెలియచేసేది, ఫ్లాట్ అమ్మాలి అంటే అపార్ట్మెంట్ ఫ్లాట్, గోపంచకం కొద్దిగా కొంచెం పసుపు కూడా కలపండి. ఒక పువ్వు పెట్టి ఆ పువ్వుతోటి పువ్వు కానీ తమలపాకు కానీ తీసుకొని మొత్తం కూడా మీ ఫ్లాట్ మొత్తం కూడా కొంచెం సంప్రోక్షం అలా చల్లండి చాలు. అలా చేశారు అని అంటే ఎవరైనా ఇన్ కేస్ ఫ్లాట్ అమ్మాలి అనుకున్నటువంటి వాళ్ళు వాళ్ళకి త్వరగా అమ్ముడుపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని ఒక అభిమాని రాశారు, స్థలం అమ్మాలనుకుంటున్నామ్మా అని చెప్పేసి. నేను కామెంట్స్ తప్పకుండా ఒకసారి కాకపోతే ఒకసారి నేను చదువుతాను నాన్న. సో ఏదైనా సరే ఇది సమస్య అనేది ఉంటే కనుక మీరు రాస్తే దాని పరిష్కారము అనేది ఈ Sitasarma యూట్యూబ్ ఛానల్లో తప్పనిసరిగా ఒకసారి కాకపోతే ఒకసారైనా నేను తెలియచేస్తాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.